హాయ్ అండి, welcome back to మన రంగోలీ కిచెన్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రజిత. సూపర్ టేస్టీగా, ఈజీగా, అలాగే పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ కింద వీటిని చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. వీటిని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. లోపల మెత్తగా, బయట క్రంచీగా బొబ్బర్లతో గారెలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా నేను ఇక్కడ 2 కప్పుల వరకు ఎర్ర బొబ్బర్లను తీసుకున్నాను. ఇవి మనకి 3 రకాలుగా దొరుకుతాయి: ఎర్ర బొబ్బర్లు, తెల్ల బొబ్బర్లు, అలాగే నల్ల బొబ్బర్లు. మనం ఏ బొబ్బర్లతో గారెలు చేసుకున్నా సూపర్ టేస్టీగా ఉంటాయి. మనం ఇలా బొబ్బర్లను 2-3 సార్లు కడుక్కున్న తర్వాత వీటిని ఖచ్చితంగా 7-8 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా 7-8 గంటల తర్వాత చూస్తే మనకి బొబ్బర్లు అనేటివి చక్కగా నానిపోయినాయి కదా. ఇప్పుడు వీటిలోని నీళ్ళన్నీ పారబోసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ తీసేసి మనం ఒక మిక్సీ జార్లోకి వేసుకుని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. బొబ్బర్లలో ఎక్కువగా ఫైబర్ ఉండడం వల్ల మనకు ఆరోగ్యానికి ఎంతో మంచిది. వీటిని మనం గారెలుగా కాకుండా గుడాలుగా కూడా చేసుకొని తినొచ్చు. మనం బొబ్బర్లలో నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా వీటిని కచ్చాపచ్చాగా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఒకవేళ నీళ్ళు పోసి గ్రైండింగ్ చేసుకుంటే మాత్రం గారె వేయడానికి రాదు. అందుకే మనం నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మన దగ్గర ఎన్ని బొబ్బర్లు ఉంటే అన్ని బొబ్బర్లను వేసుకొని ఇలా గట్టిగా ముద్ద వచ్చే విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక 7-8 ఎండిన మిరపకాయలు, ఒక 7-8 ఎల్లిపాయలు, ఒక చిన్న టీ స్పూన్ జీలకర్ర, అలాగే దొడ్డుప్పు రుచికి సరిపడినంత వేసుకోవాలి. అలాగే ఒక 7-8 పచ్చిమిరపకాయలను ఇలా మధ్యలోగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న టేబుల్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని వీటిని కూడా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మనం బొబ్బర్లోకి వేసుకోవాలి. బొబ్బర్ల పేస్ట్ ఉంది కదా, దాంట్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను కాస్త పసుపు కూడా వేసుకుంటున్నాను. ఒకవేళ మనకి పసుపు ఇష్టం లేకుంటే మనం పసుపు వేసుకోకున్నా ఏం కాదు. ఇలా వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయల పేస్ట్ అనేది బొబ్బర్లకు పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని నేను ఇక్కడ ఎక్కువగా టేస్ట్ రావడానికి తోటకూర వేసుకుంటున్నాను. తోటకూర నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. కాకపోతే తోటకూర వేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి ఉంటుందని నేను ఇక్కడ తోటకూరతో బొబ్బరి గారెలు చేస్తున్నాను. నేను ఇక్కడ ఒక కట్ట వరకు తోటకూరను తీసుకొని నీట్గా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం బొబ్బర్ల పేస్ట్లోకి వీటిని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒకసారి పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటేనే మనకి ఉప్పు కారం అనేటివి పిండి అంతటా కలిసిపోయి మనకి రుచి అనేది చాలా బాగుంటుంది. లేకపోతే ఒక్కొక్క దగ్గర ఉప్పు కలిసి ఒక్కొక్క దగ్గర ఉప్పు కలవకుండా ఉంటుంది కాబట్టి పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి ముక్కుడు పెట్టుకొని దాంట్లోకి మనకి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె వేసుకోవాలి. నూనెను వేడి చేసేటప్పుడు మనం స్టవ్ని ఫుల్లో పెట్టి వేడి చేసుకోవాలి. గ్యారె వేసేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకొని గ్యారెలు వేసుకోవాలి. అలా అయితేనే మనకు గ్యారెలు అనేటివి లోపల దాకా ఉడికి పచ్చివాసన రాకుండా ఉంటాయి. ఇలా మనం మినపప్పుతో గ్యారెలు చేసుకుంటాం కదా, అదేవిధంగా చిన్న చిన్నగా ఉండలు చేసుకొని ఇలా గ్యారెల్లా ఒత్తుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా మనం బొబ్బర్లతో గ్యారెలు అనేటివి చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా సరే ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కొట్టండి, ఎందుకంటే మీరు కొట్టే ఒక లైక్ వల్ల మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. దయచేసి ఒక లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. చూసారు కదా గ్యారెలు అనేటివి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. Thank you for watching.